హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మసాలా పూరి తయారు చేయబోతున్నాను. ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ నేను మైదా, ఒక హాఫ్ కేజీ ఉలిగి రవ్వ తీసుకున్నాను అనమాట. అవి రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకోండి. అలాగే పసుపు వేసేసుకోండి ఒక అర స్పూను. అలాగే స్పైసీకి తగినంత కారం నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు అలా వేసాను అనమాట. ఇక చూడండి, జీలకర్ర కూడా ఇలా నలిపేసి వేసేసుకోండి. జీలకర్ర వేసుకుంటే మనకి పూరీలో టేస్ట్ సూపర్గా ఉంటాయన్నమాట. కాస్త ఆయిల్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి పిండిని. ఇలా పిండిలో ఆయిల్ వేసి కలిపితే మనకి పూరీలు స్మూత్గా అలాగే టేస్ట్గా పూరీలు బాగా ఉబ్బుతాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఇక చూడండి, నీళ్ళు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అనమాట పూరీలు అయితే. ఇక వైట్ పూరీలు అయితే చేసేసాను. ఇక అలాగే మసాలా పూరీలు అండి ఇవి. ఇక మసాలా పూరీలు కూడా వేయిస్తూ ఉన్నాను. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట ఈ మసాలా పూరీలు అయితే. ఇక మా వారికి చాలా ఇష్టం ఈ మసాలా పూరీలు, అందుకనే నేను చేస్తూ ఉంటాను మసాలా పూరీలు అప్పుడప్పుడు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూసేయండి స్కిప్ చేయకుండా. ఇక పూరీలు అయితే అన్నీ చేసేసానండి, మసాలా పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక నేనైతే ఇక్కడ చికెన్తో పూరీలు తింటా ఉన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంది. సూపర్ అండి, చాలా బాగుంది చికెన్. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేశారా? ట్రై చేసింటే నాకు కామెంట్ చేయండి.